వంశీ ఇందుమతితో నాన్న పెదనాన్నని మోసం చేసినట్టు చెల్లి మనల్ని మోసం చేస్తుంది అని అంటూ ఉంటాడు. అప్పుడు అది తింగదిరా, దానికి అంత తెలివితేటలు లేవు అని ఇందుమతి అంటూ ఉంటే, అయ్యో అమ్మా నువ్వు అమాయకురాలులా ఉన్నావు, అది ఇన్నేళ్ల నుంచి అసలు జీవన కాకపోయినా ఎవరికి తెలియకుండా నటించింది అని అంటూ ఉంటాడు. అవునురా, నువ్వు చెప్తుంటే ఇప్పుడు నాకు అనుమానంగా ఉంది, ఇప్పుడు ఏం చేద్దాంరా అని అంటూ ఉంటుంది. అయితే నువ్వు ఒక పని చెయ్యమ్మా అని చెప్పి ఇక కబోర్డ్ నుంచి ఇక డాక్యుమెంట్ని తీస్తూ ఉంటాడు. దీని మీద జీవనతో సైన్ పెట్టించు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇందుమతి ఏంటిరా ఇది అని అడుగుతూ ఉంటుంది. ఇది ఆస్తి పేపర్, ఇది జీవనతో సంతకం పెట్టిస్తే జీవన పేరు మీద ఆస్తి అంతా మనకే వస్తుంది అని అంటూ ఉంటాడు. అవునా, అయితే ఇప్పుడు జీవన పేరు మీద ఏ ఆస్తి లేదు కదరా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు లేకపోయినా ఇప్పుడు లేకపోయినా ఫ్యూచర్లో అయినా ఉంటుంది కదా, అప్పటికైనా సరే ఈ డాక్యుమెంట్ పనికి వస్తుంది, దీని మీద జీవన్తో సైన్ పెట్టించు, తన పేరు మీద ఉన్న ఆస్తి అంతా మనకే వస్తుంది అని అంటూ ఉంటుంది. అప్పుడు ఈ పెళ్లి జరగదు కదరా, ఈ పెళ్లి ఆగిపోతుందని జీవన అంటుంది. ఆపుతానని నువ్వు అంటున్నావు, కానీ ఈ పెళ్లి జరుగుతుందో లేదో తెలియదు కదా అని వంశీ అంటుంటే, అదేంట్రా అలా అంటున్నావు అని అంటూ ఉంటుంది. పెళ్లి జరుగుతుందో లేదో అని ఎందుకన్నానంటే ఈ పెళ్లి పేరు మీద ఆస్తి మనకి వస్తుంది, ఒకవేళ ఈ పెళ్లి జరిగినా ఎక్కడికి వెళ్ళినా సరే జీవన ఈ పేరు మీద ఉన్న ఆస్తి మనకే వస్తుంది అని అంటూ ఉంటాడు. అవునురా, నువ్వు నువ్వు చెప్పేది కరెక్టేరా, డాక్యుమెంట్ ఇలా ఇవ్వు అని అంటూ ఉంటుంది. జాగ్రత్త అమ్మ, ఈ విషయం ఎవరికి తెలియకుండా జీవన సంతకం పెట్టించు, దానికి ఈ డాక్యుమెంట్ చదవనివ్వకు, చదవనిస్తే అది అన్నీ చూస్తుంది, ముందే అది లాయర్ కదా కాబోతుంది అని అంటూ ఉంటాడు. అవన్నీ నేను చూసుకుంటానురా, జీవనతో ఎలా సైన్ చేయించాలో నాకు తెలుసు అని అంటూ ఉంటుంది. సరే ఇక నేను స్టేషన్కి వెళ్తానని చెప్పి వంశీ వెళ్తూ ఉంటాడు. ఇక విశాల్ కుట్టితో మనకి తెలియని వాళ్ళు కూడా పలకరిస్తే బాగానే మాట్లాడతారు ఆనంది గారు, కానీ మన పెళ్ళి కాబోతుంది ఇంకెన్ని మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. అది కాదు విశాల్ గారు, ఇంట్లో అమ్మా నాన్న ఉన్నారు అని అంటూ ఉంటుంది. అప్పుడు పక్కకు వచ్చి మాట్లాడండి అని విశాల్ అంటూ ఉంటాడు. సరేనండి అని చెప్పి ఇక పక్కకి వెళ్తూ ఉంటుంది. ఇక మనసులో ఇదేంటి విశాల్ గారు నన్ను ఇంత ఇబ్బంది పెడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇందుమతి జీవన ఎక్కడ ఉందో అని వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. ఇక జీవన గార్డెన్లో తలకాయ పట్టుకొని కూర్చొని ఉంటుంది. ఇక ఆనంది కూడా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది అక్కడే. ఇక ఇందుమతి ఏంటి జీవన అలా తల పట్టుకున్నావని అంటూ ఉంటుంది. ముహూర్తాలు పెట్టారు కదా పెళ్ళికి అని అంటూ ఉంటుంది. పెళ్ళికి నేను ఆపుతాను కదా అని అంటూ ఉంటుంది. కానీ పెళ్ళికి ఇంకా టైం లేదు కదా అని జీవన అంటూ ఉంటుంది. నేను ఆపుతానులే, నువ్వు దీని మీద సిగ్నేచర్ పెట్టు అని అంటూ ఉంటుంది. ఇదేంటి అని అడుగుతూ ఉంటుంది. ఇక ఆనంది ఫోన్ మాట్లాడుతూ పక్కకి చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఇందమ్మ ఏదో పేపర్లు తీసింది అని అనుకుంటూ ఉంటుంది. ఇక విశాల్తో నేను తర్వాత మాట్లాడతానని చెప్పి ఇక కాల్ కట్ చేస్తూ ఉంటుంది. ఇక ఇందుమతి నేను నీ పేరు మీద ఆస్తి రాయడానికి చేసిన ఏర్పాట్లు ముందు దీని మీద సంతకం పెట్టు అని అంటూ ఉంటుంది. ముందు ఇవేంటో చదవాలి కదా అని జీవన అంటూ ఉంటుంది. అప్పుడు ఇందుమతి నా మీద నీకు నమ్మకం లేదా, నేను నమ్మేది నిన్ను వంశీనే కదా అని జీవన అంటూ ఉంటుంది. మరైతే దీని మీద సంతకం పెట్టు, ఎవరైనా చూస్తే బాగుండదు, తొందరగా పెట్టు అని అంటూ ఉంటుంది. అది కాదు, దీని మీద సంతకం పెట్టే ముందు ఇవేంటో చదవాలి కదా అని జీవన అంటూ ఉంటుంది. నా మీద నమ్మకం లేదంటే చెప్పు, నీ దారి నీది నా దారి నాది అని వెళ్ళిపోతూ ఉంటే సరేలే సంతకం పెడతా అని చెప్పి ఇక పెడుతూ ఉంటుంది. అప్పుడు కుట్టి ఇదేంటి వీళ్ళు ఏదో మాట్లాడుకుంటున్నట్టున్నారు, కానీ అవుపడుతుంది కానీ నాకు మాటలు వినపడం లేదు అని కుట్టి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక జీవన సైన్ పెడుతూ ఉంటే ఇందుమతి ఆనందపడుతూ ఉంటుంది. నువ్వు సైన్ పెడుతుంది నీ ఆస్తి పేరు మీద కాదు, నా ఆస్తి నీ ఆస్తి నాకు రాబోతుందని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇదేంటి జీవన సంతకం పెడుతుంది ఇందమ్మ ఇవేం కాగితాలు ఇచ్చింది అని కుట్టి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏమో జరుగుతుంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే ఇది నేను ఎవరికి కనిపించకుండా పెట్టి వస్తానని చెప్పి ఇక ఇందుమతి వెళ్తూ ఉంటుంది. ఇక కుట్టి ఇక ఆలోచిస్తూ ఉంటుంది దాని గురించి, ఇందమ్మ ఎందుకు సైన్ పెట్టించింది అని దాని గురించి ఆలోచిస్తూ ఉంటుంది. గౌరీప్రసాద్ ఫోన్లో ఎల్లుండే పెళ్ళి, ఆ కళ్యాణ ఆ కళ్యాణ మండపం మా పేరు మీద బుక్ చేయండి, అడ్వాన్స్ పంపిస్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇక విద్యాప్రసాద్ అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉంటాడు. నువ్వెప్పుడు వచ్చావు విద్యాప్రసాద్ అని గౌరీప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నేను ఇందాకనే వచ్చాను నాన్నగారు, నేను అన్ని ఏర్పాట్లు చూసుకోమని తమ్ముడు చెప్తే డెకరేషన్కి చెప్తున్నాను అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే శ్రీతన్ కూడా వస్తూ ఉంటాడు. ఆయ్ తాతయ్య, ఆయ్ పెద్దనాన్న అనుకుంటూ, హాయిరా నువ్వు ఎలా ఉన్నావు అని అంటుంటాడు. పెళ్ళికి ముహూర్తం పెడితే నన్ను ఇప్పుడా పిలిచేది అని అంటుంటాడు. పెళ్ళి నీకు కాదు కదరా మీ అక్కకి అనగానే ఎప్పుడు ఇంతే తాతయ్య అని శ్రీధర్ అంటూ ఉంటాడు. స్టడీ ఎలా ఉందని విద్యాప్రసాద్ శ్రీతన్తో అంటూ ఉంటాడు. సూపర్గా ఉంది అని అంటుంటాడు. నాకు తెలుసురా హర్షలా కాదు నువ్వు బాగా చదువుతావు అని అంటుంటాడు. సరే అని చెప్పి ఇక లోపలికి వెళ్తూ ఉంటాడు. నువ్వు అన్ని పనులు చూసుకో విద్యాప్రసాద్ అని గౌరీప్రసాద్ చెప్తూ ఉంటాడు.
ఇక హైమావతి సీను ఇద్దరు కారు నుంచి దిగుతూ వస్తూ ఉంటారు. గౌరీప్రసాద్ కుట్టి ఇద్దరు హైమావతిని చూస్తూ ఉంటారు. ఇక గౌరీప్రసాద్ హైమావతితో ఎక్కడికి వెళ్ళావా అని అడుగుతూ ఉంటాడు. వెళ్ళి అన్నాక చాలా పనులు ఉంటాయి, ఇక ఆడవాళ్ళకి ఇంకెన్ని పనులు ఉంటాయి, నా విషయం వదిలిపెట్టండి, ముందు మీరేం చేస్తున్నారు అని అడుగుతూ ఉంటుంది. నేనా ఈ కార్డులు డిజైన్ చేయించాను, ఒకసారి చూడు అని చెప్పి హైమావతికి చూపిస్తూ ఉంటాడు. ఇక హైమావతి కూడా కార్డ్ చూస్తూ ఉంటుంది. ఇక సీను కుట్టి దగ్గరికి వస్తూ ఉంటాడు. ఎక్కడికి వెళ్ళావు సీను అడుగు. పెద్దమ్మ గారు అడ్వకేట్ దగ్గరికి తీసుకెళ్లారు అని చెప్పి అంటుంటారు. ఇదేంటి అడ్వకేట్ దగ్గరికి ఎందుకు వెళ్ళారు అని అడుగుతూ ఉంటుంది కుట్టి. నేను అడిగితే నీకెందుకు, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అని అన్నాడు అని అంటూ ఉంటాడు. అప్పుడు అవునా, ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అన్నాడంటే ఏదో సీక్రెట్గా ఏమో జరుగుతుందని మనసులో అనుకుంటూ ఉంటుంది. అయితే నువ్వు ఇక్కడే ఉండు సీను, నేను జ్యోతమ్మతో మాట్లాడాలని చెప్పి అంటుంటాడు. నేను ఇక్కడ ఉండను, నేను వెళ్ళిపోతున్నాను అని అంటుంటే ఎందుకు సీను, ఏమన్నా పని ఉందా? అవును, గంగి తీసుకొని నేను బస్తీకి వెళ్ళాలి, ఇంటిని వదిలేసినాం కదా, ఒకసారి చూసి వేస్తానని చెప్పి అంటుంటాడు. సరే అని చెప్పి ఇక వెళ్తూ ఉంటాడు. ఇక హైమావతి గౌరీప్రసాద్ ఇద్దరు మాట్లాడుకుంటూ అలానే కాడు గురించి వెళ్తూ ఉంటారు. ఇక పక్కన ఫోన్ పెడుతూ మర్చిపోయి వెళ్తూ ఉంటుంది. ఇక ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఇక కుట్టి జ్యోతి దగ్గరికి వెళ్తూ ఇది పెద్దమ్మ ఫోన్ లాగానే ఉంది, తీసి ఇయ్యాలని చెప్పి ఇక ఇదేంటి సత్యం అడ్వకేట్ ఫోన్ చేసినట్టున్నారు, సీను చెప్పిండు అడ్వకేట్తో మాట్లాడారని చెప్పి, అయితే ఇతనేమో అని చెప్పి ఇక కాల్ లిఫ్ట్ చేస్తూ ఉంటుంది. మీరు మీ సొంత ఆస్తిని మర్మరాల పేరు మీద రాయించాలన్నారు కదా, అది కొంచెం లేట్ అయ్యేటట్టుంది, కాగానే మీకు ఇన్ఫార్మ్ చేస్తానని చెప్పి కాల్ కట్ చేస్తూ ఉంటే ఇక కుట్టి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంటి పెళ్లి కాకముందే జీవన పేరు మీద ఆస్తి రాస్తున్నారు సీక్రెట్గా అంట, ఇందమ్మ ఇదంతా నడిపిస్తుంది, ఇందమ్మ ఇదంతా చేస్తుందంటే ఈ ఇల్లు ముక్కలు చేయడానికి అయి ఉంటుంది, వెంటనే ఈ విషయం నేను జ్యోతమ్మ చెప్పాలని చెప్పి కంగారు కంగారుగా వెళ్తూ ఉంటుంది. ఇక జ్యోతి జీవనకి పెళ్లి బట్టలు చీరలు అన్నీ చూపిస్తూ ఉంటుంది. ఇది మంగళ స్థానానికి, ఇది పెళ్లి కూతురు చేయడానికి, ఇది గౌరీ పూజకి అని అంటూ ఉంటుంది. నీకు ఇందులో ఏది నచ్చపోయినా నాకు చెప్పు అని అంటుంటుంది. అప్పుడు జీవన నాదేముందమ్మా, నీ ఇష్టమే నా ఇష్టం అని అంటుంటుంది. నువ్వే నా జీవన ఇలా అంటున్నావు అని అంటూ ఉంటుంది. అవునమ్మా, నాకు చీరల గురించి ఏం తెలుసు, నేను ఎప్పుడు కట్టుకున్నానని నీకు అన్నీ తెలుసు కదమ్మా, నాకు కలర్ అయితే ఓకే అని అంటుంటుంది. సరే జీవన అని జ్యోతి అంటుంటుంది. ఇక కుట్టి ఇదంతా చూస్తూ ఉంటుంది. ఇప్పుడు జీవన ఉంది ఎలా మాట్లాడాలనుకుంటూ ఉంటుంది. ఇక వెళ్ళిపోతుంటే జ్యోతి కుట్టిని చూసి కుట్టి అక్కడే ఉన్న వెంటి లోపలికి రా అంటుంటే ఇక కుట్టి లోపలికి వస్తూ ఉంటుంది. ఇక జీవన ఇదేంటి ఇలా వచ్చింది, మీరు చూస్తూ ఉండండి చీరలు నేను వస్తాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇక ఇవన్నీ జీవనకి పెళ్ళికి సెలెక్ట్ చేశాను, నీకు కూడా ఒకటి తీసుకున్నాను చెప్పి అని చీర చూపిస్తూ ఉంటుంది. ఎలా ఉంది అని అడుగుతూ ఉంటుంది. నీతో ఒక ముచ్చట మాట్లాడే జ్యోతమ్మ అని అంటూ ఉంటుంది. ఏంటి కుట్టి చెప్పు, నీకు తెలియకుండా ఇంట్లో జరుగుతుంది ఒకటి అని అంటూ ఉంటుంది. ఏంటి అది అడుగుతూ ఉంటుంది. పెద్దమ్మ గారు తన సొంత ఆస్తిని జీవన పేరు మీద రాస్తుంది అనగానే జ్యోతి షాక్ అవుతూ ఉంటుంది. అదేం జరగట్లేదు. అవును జ్యోతమ్మ, సీనుని తీసుకొని పెద్దమ్మ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళింది అని చెప్తూ ఉంటుంది. ఇదేంటి అత్తయ్య గారు వద్దన్న పని మళ్ళీ చేస్తున్నారు అనుకుంటూ ఉంటుంది. ఇందమ్మ గారే ఇలా నడిపిస్తున్నారు, నీకు నేను చెప్పలేను. ఇందమ్మ గారు ఈ ము ఈ ఇల్లుని ముక్కలు చేయడానికి ఇలా చేస్తుంది, ఎలాగైనా దీప దీన్ని ఆపాలని చెప్పి ఇక నేను మళ్ళీ వస్తానని జ్యోతితో అంటూ ఉంటుంది. ఇక జ్యోతి అత్తయ్య గారు మళ్ళీ ఇలా చేస్తున్నారేంటి, పెళ్ళి అయ్యే టైంలో ఇలా చేస్తే గొడవలు అవుతాయి కదా, దీన్ని ఎలాగైనా ఆపాలని జ్యోతి కూడా అనుకుంటూ ఉంటుంది. ఇక సీను ఒక దగ్గర చెట్టు దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. అమ్మాడి పెళ్ళి ఎప్పుడు అనుకున్నా సరే ఏదో ఒక రకంగా ఆగిపోతూ ఉంది. కానీ ఈ పెళ్ళి అలా ఆగేటట్టు అనిపించడం లేదు. ఈ పెళ్ళి జరుగుతూ ఉంది. నాకు చాలా బాధగా ఉంది. ఈ పెళ్ళిని ఆప్ ఆపితే బాగుండు అనిపిస్తుంది. మూడుగల స్వామి ఇలా ఆలోచించడం తప్పు, కానీ నా గుండె మీద ఎవరో రాయి పెట్టి నా గుండెని కాల్చినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ప్రేమ అంటే అలానే ఉంటుంది కదా అని అనుకుంటూ ఉంటాడు. అమ్మడి నాకు దూరం అవుతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని ఏడుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక గంగవ్వ వస్తూ ఉంటుంది. నీ ప్రేమకి ఆయువు లేరా అని అంటూ ఉంటుంది. నువ్వేంటి గంగి ఇక్కడికి వచ్చావు అని అంటూ ఉంటాడు. నువ్వు ఇంటికి రాకపోతే ఇక్కడనే ఉంటావు అని నాకు తెలుసురా, అందుకే వచ్చాను అని గంగి అంటూ ఉంటుంది. అప్పుడు నేను ఎక్కడున్నా నాకైతే మంచి జరగదు కదా గంగి, ఇప్పుడు నా అమ్మాడి నాకు దూరం చేస్తుండు మూడుగల స్వామి, నువ్వు అనుకున్నది చేస్తుండు. అమ్మాడి నాకు దూరం అవుతుంటే నేను నా దగ్గర అవుతున్నట్టు ఉంది అని అంటూ ఉంటాడు. అప్పుడు గంగవ్వ అలా అనకురా, నీ రాతలో ఆనంది పెళ్ళి రాసినట్టు లేదు, నీ రాతలో ఆ ఆనంది లేదురా, ఎవరు ఏమనుకున్నా ఈ రాతని మార్చలేవు అని గంగవ్వ అంటూ ఉంటుంది. అప్పుడు సీను నాకు బాధగా ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి, ఈ పెళ్ళి ఆగితే బాగుండు అనిపిస్తుంది, రేపు పెళ్లి కూతురు చేస్తున్నారు, మంగళ స్నానం కూడా ఉంది, రేపు మనం అక్కడికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది. నేను రాను గంగి, నువ్వు వెళ్ళు అని అంటూ, అలా అనకురా, నువ్వు రావాలి, సింహాద్రి మామ నేను పిలిచిండు కదా, నేను రాను, అమ్మాయిని చూస్తూ అలా తట్టుకోలేను అని అంటూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనందికి జీవనకి మంగళ స్నానం చేపిస్తూ ఉంటారు. ఈ కుట్టి ఎవరితో దోస్తానా కాదు, కానీ ఒక్కసారి దోస్తానా అయితే మాత్రం జీవితాంతం వదిలిపెట్టదు అని జీవనతో అక్ చేసుకుంటూ అంటూ ఉంటుంది. మీరెప్పుడు ఇలానే ఉండాలి అక్క చెల్లెల్లా అని పద్మమ్మ అంటూ ఉంటుంది. అప్పుడు యామిని మీరు ఒకే ఇంటికి కోడళ్ళు అవుతారా అనలేదు అని పద్మమ్మతో అంటూ ఉంటుంది. ఇక మనసులో జీవన ఆగిపోతున్న పెళ్ళికి మంగళ స్నానమే ఎక్కువ అనుకుంటే ఈ కుట్టితో కలిసి నేను మంగళ స్నానం చేయడం దరిద్రం అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పెళ్లి బ్యానర్లు జీవన ఆదిత్య వస్తూ ఉంటాయి. ఇక చూస్తూ ఉంటుంది. ఇక పక్క నుంచి కూడా విశాల్ కుట్టి కూడా బ్యానర్లు వస్తూ ఉంటాయి. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూద్దాం.